ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్ర మహిళా మండలి గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత మందికి స్ఫూర్తి కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్నం పడలేదు, మళ్ళీ పెట్టుకుంటారేమో. ఉంది ఒకసారి తినలేదు, ఆడ వరకు చాలు. తిన్నాక మళ్ళీ పెట్టమ్మా. విజయ ఒకటి కనపడాలి బాగా. అంతా అంతా అన్నదాత సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్లో మా మెంబర్ అయినటువంటి విజయ వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం అమ్మ. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించాలని కూడా నేను కోరుకుంటున్నాను. వాళ్ళ అమ్మగారు మాకు చాలా చాలా రోజుల నుంచి బాగా పరిచితురాలు, చాలా మంచి ఆమె. చాలా చిన్న వయసులోనే అకాల మరణం చెందారు. వారి ఆత్మకు శాంతి కలగాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పెద్దలకు కూడా ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్తారు పెద్దలు. ఇలాగే మా మెంబర్స్ చాలామంది ఇక్కడ ఈ వృద్ధాశ్రమంలో అప్పుడప్పుడు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అన్నదానం కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మా సభ్యులందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరించిన విజయ్ గారికి మా రెండు క్లబ్బుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ నందు ఈ దినము విజయాక మా మెంబర్ అయినటువంటి విజయాకారి అమ్మగా అమ్మ వాళ్ళ జ్ఞాపకార్థం ఆమె చనిపోయి ఉన్నారు. ఆమె జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. వాళ్ళ అమ్మగారు కూడా నాకు బాగా తెలుసు. ఎంతో నెమ్మదిగా బాగుండేవాళ్ళు, మాతో పక్కన పక్కనే ఉండేవాళ్ళు మాకప్పుడు. తర్వాత ఇక్కడ కళ్యాణి గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది దాతలని ద్వారా ఈ ట్రస్ట్ అభివృద్ధికి ఎంతో సహకార ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ఎంతో డెవలప్ చేశారు. తనకి పట్టణంలో ఉండేవాళ్ళు చాలామంది సహాయాన్ని అందిస్తూ ఉంటారు. తన శ్రమకి మనం ఎంత చెప్పినా తన కష్టము. పెద్దవాళ్ళని చూడడం అనేది చిన్న పని కాదు. మనం ఇంట్లో ఒకరో ఇద్దరు ఉంటేనే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అటువంటిది ఇంతమందిని ఎంతో ఎంతో తను చేయగలిగినటువంటి కృషిని చేసి వాళ్ళకి సహాయాన్ని అందిస్తున్నందుకు ఆమెకు మా రెండు క్లబ్బుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
తీసుకో, పెట్టేసి.
చారిటీస్ వృద్ధాశ్రమం నందు మా మెంబర్ అయినటువంటి విజయ, ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ రెండు క్లబ్బుల మెంబర్ అయినటువంటి విజయ వాళ్ళమ్మ ఆరవ వర్ధంతి సందర్భంగా ఆ, అన్నదానం చేస్తుంది ఇక్కడ. అట్లాగే మా మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఎవ్రీ మంత్ ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటారు వృద్ధులకు చేయాలన్న ఉద్దేశంతో. ఇట్లా విజయ వాళ్ళు ఇట్లా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కూడా కోరుకుంటున్నాము. అట్లాగే తను ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఈ కార్యక్రమం చేసి వాళ్ళ అమ్మగారి ఆత్మకు శాంతి కలిగించాలని కూడా కోరుకుంటున్నాము. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు మా ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ ద్వారా ఎన్నో చేస్తుంటాము. అట్లాగే డాక్టర్ రోహిణి గారు కూడా ఇక్కడ టైల్స్ అవంతా వేయించుండారు. ఇంకా అక్క చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, బాత్రూమ్ అవన్నీ కూడా చేయించుండారు. ఆమెకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.